ఉపాధ్యాయులే బాలిక పట్ల మృగాల్లా వ్యవహరించారు. పదిహేడేళ్ల బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్గొన్నారు. వీడెక్కడి ఉపాధ్యాయులురా? ఈ కేసులో ముగ్గురు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులతో పాటు మొత్తం నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన ఛత్తీస్గఢ్లోని మహేంద్రగఢ్ చిర్మిరి భరత్పూర్ జిల్లాలో చోటు చేసుకుంది. నవంబర్ పదిహేను, ఇరవై రెండు తేదీల్లో జనక్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలికపై రెండుసార్లు నిందితులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు అరెస్టైన వారిలో దేవగఢ్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన ఇద్దరు ఉపాధ్యాయులు అశోక్ కుమార్ కుష్వాహా, కుశాల్ సింగ్, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రవీంద్ర సింగ్ కుష్వాహా, అటవీశాఖ ఉద్యోగి బన్వర్ సింగ్ ఉన్నట్టు పోలీసు పోలీసులు తెలిపారు. మీరేం పంతులురా, మీరు అనవసరంగా టీచర్లందరికీ బ్యాడ్ నేమ్ తెచ్చిండ్రు. ఈ పని చేస్తారా ఎడ్డిగాడిదలు? మీకంటే కుక్కలు నయం.